Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం భవిష్యత్తులో మనం చేయబోతున్న పనుల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోవడానికి చాలా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడబోతున్నాం. ఇది చాలా చాలా ఉపయోగపడే వీడియో. వీడియో చివరి వరకు చూడండి. ఓకే, చూద్దాం. నేను క్రికెట్ ఆడతాను, నేను క్రికెట్ ఆడతాను అని చెప్పడానికి my క్రికెట్ ఖేలూంగా. My నేను, క్రికెట్ క్రికెట్, ఖేలూంగా ఆడతాను. My క్రికెట్ ఖేలూంగా, నేను క్రికెట్ ఆడతాను. అదే మీరు లేడీ అనుకోండి, మీరు ఎలా చెప్తారంటే my క్రికెట్ ఖేలూంగీ, గీగా మారుస్తారు అనమాట. గా ఏదైతే ఉందో ఆ గాని గీగా మారుస్తారు అనమాట. అర్థమైందా? My క్రికెట్ ఖేలూంగా పురుషుడు, my క్రికెట్ ఖేలూంగి స్త్రీ. ఓకే, నెక్స్ట్ నువ్వు క్రికెట్ ఆడతావు అని చెప్పాలనుకోండి, తుమ్ నువ్వు, క్రికెట్ క్రికెట్ ఖేలోగే, ఖేలోగే గే అని యూజ్ చేస్తాం అనమాట. క్రికెట్ ఖేలోగే, నువ్వు క్రికెట్ ఆడతావు పురుషుడు. అదే స్త్రీ గురించి చెప్పేటప్పుడు తుమ్ క్రికెట్ ఖేలోగి, నువ్వు క్రికెట్ ఆడతావు అని చెప్తాం. నెక్స్ట్ వాళ్ళు క్రికెట్ ఆడతారు అని చెప్పాలనుకున్నప్పుడు వే వాళ్ళు, క్రికెట్ క్రికెట్ ఖేలేంగే ఆడతారు, వారు క్రికెట్ ఆడతారు, వే క్రికెట్ ఖేలేంగే, వారు క్రికెట్ ఆడతారు. ఓకే, మేము క్రికెట్ ఆడతాము, హమ్ మేము, క్రికెట్ క్రికెట్ ఖేలేంగే ఆడతాము, హమ్ క్రికెట్ ఖేలేంగే మేము క్రికెట్ ఆడతాము. అతను క్రికెట్ ఆడతాడు, వహ్ అతడు, క్రికెట్ క్రికెట్ ఖేలేగా ఆడతాడు, ఓ క్రికెట్ ఖేలేగా అతను క్రికెట్ ఆడతాడు. వహ్ అతడు క్రికెట్ క్రికెట్ ఖేలేగా ఆడతాడు, ఓ క్రికెట్ ఖేలేగా అతను క్రికెట్ ఆడతాడు. ఆమె క్రికెట్ ఆడుతుంది అని చెప్పాలనుకున్నప్పుడు వహ్ క్రికెట్ ఖేలేగి, వహ్ ఆమె, క్రికెట్ క్రికెట్ ఖేలేగి ఆడుతుంది, ఓ క్రికెట్ ఖేలేగి ఆమె క్రికెట్ ఆడుతుంది. అలాగే చూడండి నెక్స్ట్, నేను పూజ చేస్తాను, నేను పూజ చెయ్యను. పూజ చేస్తాను అంటే ఇక్కడ ఏం చెప్తారు మీరు? పూజ కరూంగా అంటారు. మే పూజ కరూంగా అని చెప్తే నేను పూజ చేస్తాను అని అర్థం. అదే ఎప్పుడైతే మీరు నేను పూజ చెయ్యను అని చెప్తున్నారో మే పూజ నహీ కరూంగా, నహి నహి ఎప్పుడైతే మీరు యాడ్ చేశారో ఆటోమేటిక్గా దాని అర్థం ఏమొస్తుంది? చెయ్యను అనే అర్థం వస్తుంది అనమాట. ఓకే, నేను పూజ చేస్తాను మే పూజ కరూంగా, నేను పూజ చేయను మే పూజ నహీ కరూంగా, నహీ కరూంగా. నెక్స్ట్ చూడండి, మీరు పూజ చెయ్యరు, మీరు పూజ చెయ్యరు అని చెప్పాలనుకోండి, తుమ్ నువ్వు, పూజ నహీ కరోగే, నువ్వు ఇక్కడ తుమ్ అంటే అర్థం ఏమొస్తుందంటే నువ్వు అనే అర్థం వస్తుంది, లేదా మీరు అనే అర్థం కూడా వస్తుంది అనమాట. ఓకే, తుమ్ పూజ కరోగే నువ్వు పూజ చేస్తావు, లేదా తుమ్ పూజ కరోగే మీరు పూజ చేస్తారు. అదే నహీ కరోగే అంటే చెయ్యవు లేదా చెయ్యరు అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, నెక్స్ట్ వే వాళ్ళు. ఓకే, పూజ నహీ కరేంగే వాళ్ళు పూజ చేయరు, వే వాళ్ళు, పూజ నహీ కరేంగే పూజ చేయరు. ఓకే, నెక్స్ట్ వహ్ పూజ నహీ కరేగా అతడు పూజ చేయడు, లేదా ఆమె పూజ చేయదని చెప్పాలనుకోండి, మీరు ఆమె పూజ చేయదని ఎలా చెప్తారు? వ పూజ నహీ కరేగి, వహ్ ఆమె, పూజ నహీ కరేగి పూజ చేయదు, ఇలా మాట్లాడొచ్చు అనమాట. అర్థమైందా మీకు?
ఓ పూజ నహి కరేగి. నెక్స్ట్ అదే ఇప్పుడు చెప్పాను ఆల్రెడీ, ఆమె పూజ చేయదు అంటే వह పూజ నహి కరేగి. ఓకే, క్యా my ఖానా బనాఊంగా, క్యా my ఖానా బనాఊంగా అంటే అర్థం ఏంటి? క్యా ఎప్పుడైతే మనం యాడ్ చేసామో ఆటోమేటిక్గా అర్థం వస్తుందంటే నేను వంట చేస్తానా, వంట చేస్తానా అని అర్థం వస్తుంది అనమాట. క్యా my ఖానా బనాఊంగా, నేను వంట చేస్తానా, చేస్తానా నేను. ఓకే, క్యా తుమ్ ఖానా బనావోగే, నువ్వు వంట చేస్తావా? క్యా తుమ్ ఖానా బనావోగే, ఖానా బనానా లేదా ఖానా పకానా అంటే అర్థం ఏంటంటే వంట చేయడం అనమాట, వంట చేయడం. క్యా వే ఖానా బనాయేంగే, వాళ్ళు వంట చేస్తారా? క్యా వే ఖానా బనాయేంగే, వాళ్ళు వంట చేస్తారా? ఓకే, క్యా హమ్ ఖానా బనాయేంగే, మేము వంట చేస్తామా? క్యా హమ్ ఖానా బనాయేంగే, మేము వంట చేస్తామా? సో ఈ విధంగా మనం ఎగ్జాంపుల్స్ చూసాం. నెక్స్ట్ చూడండి. సో నెక్స్ట్ చూసినట్టయితే క్యా వహ్ ఖానా బనాయేగా, క్యా ఏమిటి, వహ్ అతడు, ఖానా బనాయేగా, క్యా వహ్ ఖానా బనాయేగా అంటే అతను వంట చేస్తాడా? క్యా వహ్ ఖానా బనాయేగా అంటే అర్థం ఏంటి? అతను వంట చేస్తాడని అర్థం వస్తుంది అనమాట. నెక్స్ట్ క్యా వహ్ ఖానా బనాయేగి, క్యా వహ్ ఖానా బనాయేగి, ఆమె వంట చేస్తుందా? ఆమె బనాయేగి, గీ వచ్చింది చూసారా చివరిలో, అప్పుడే దాని అర్థం ఏంటంటే బనాయేగి చేస్తుందా అని ఒక ఫీమేల్ గురించి మనం మాట్లాడినట్టుగా అర్థం వస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి. క్యా my Ghar కా కామ్ కరూంగి, క్యా my Ghar కా కామ్ కరూంగి, నేను ఇంటి పని చేస్తానా, ఇంటి పని చేస్తానా అనే అర్థంలో మనం తీసుకోవచ్చు. క్యా తుమ్ కల్ క్రికెట్ ఖేలోగే, క్యా తుమ్ కల్ క్రికెట్ ఖేలోగే అంటే నువ్వు క్రికెట్ ఆడతావా, నువ్వు రేపు క్రికెట్ ఆడతావా, ఆడతావా నువ్వు. ఓకే, ఇవన్నీ కూడా ఫ్యూచర్ గురించి, ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తూ చెప్పేవన్నమాట యాక్చువల్గా. సో ఇంకా ఎగ్జాంపుల్స్ చూద్దాం. చూడండి నెక్స్ట్, క్రికెట్ కబ్ ఖేలోగే, తుమ్ నువ్వు, క్రికెట్, క్రికెట్ కబ్ ఎప్పుడు, ఖేలోగే ఆడతావు, తుమ్ క్రికెట్ కబ్ ఖేలోగే నువ్వు క్రికెట్ ఎప్పుడు ఆడతావు. నెక్స్ట్ తుమ్ క్రికెట్ కహా ఖేలోగే, తుమ్ నువ్వు, క్రికెట్, క్రికెట్ కహా, కహా అంటే ఎక్కడ అని అర్థం వస్తుంది అనమాట. తుమ్ క్రికెట్ కహా ఖేలోగే, నువ్వు క్రికెట్ ఎక్కడ ఆడతావు, ఎక్కడ ఆడతావు అని చెప్పినట్టు అర్థం వస్తుంది. నెక్స్ట్ వే క్రికెట్ కహా ఖేలేంగే, వే వాళ్ళు, క్రికెట్, క్రికెట్ కహా ఎక్కడ, ఖేలేంగే ఆడతారు. ఓకే, హమ్ క్రికెట్ కహా ఖేలేంగే, మేము క్రికెట్ ఎక్కడ ఆడతాము, మేము క్రికెట్ ఎక్కడ ఆడతాము. ఓకే, ఇక్కడ చూసారా కొన్ని ప్రశ్నవాచక పదాలు మనం చూడడం జరిగింది. కబ్ అంటే అర్థం ఏంటి, ఎప్పుడు అని అర్థం వచ్చింది. అలాగే కహా, కహా అంటే అర్థం ఏమొచ్చింది, ఎక్కడ అని అర్థం వచ్చింది. అలాగే కహా, కహా ఇలా మనం చూసాం కదా, కహా అంటే ఎక్కడ. తర్వాత చూడండి, క్యా తుమ్ బహస్ కరోగే, క్యా తుమ్ బహస్ కరోగే, బహస్ కర్నా అంటే అర్థం ఏంటి, వాదించడం అనమాట. బహస్ కర్నా అంటే అర్థం ఏంటి, వాదించడం, నువ్వు వాదిస్తావా, నువ్వు వాదిస్తావా. నెక్స్ట్ చూడండి, వహ్ హమే ధమ్కి క్యో దేగా, వహ్ అతడు, హమే మనల్ని, ఓకే, ధమ్కి క్యో దేగా, ధమ్కి దేనా అంటే ఏంటంటే బెదిరించడం అనమాట. ధమ్కి క్యో దేగా అంటే అర్థం ఏంటి, ఎందుకు బెదిరిస్తాడు, ఎందుకు బెదిరిస్తాడు అన్నాడు అని చెప్తున్నాం. నెక్స్ట్ చూడండి, హమ్ ఆజ్ క్యా ఖాయేంగే, హమ్ మనము, ఆజ్ ఈరోజు, క్యా ఖాయేంగే ఏం తిందాం, ఏం తింటాము, ఏం తిందాము. ఓకే, మే ఏక్ పత్ర లిఖూంగా, నేను ఒక ఉత్తరం రాస్తాను. మే ఏక్ పత్ర లిఖూంగా అంటే నేను ఒక ఉత్తరం రాస్తాను. ఓకే, నెక్స్ట్ చూడండి, హమ్ కల్ స్కూల్ జాయేంగే. హమ్ మనము, కల్ రేపు, ఓకే, స్కూల్ జాయేంగే స్కూల్కి వెళ్తాము, మనం రేపు స్కూల్కి వెళ్తాము. నెక్స్ట్ తుమ్ ఏ కితాబ్ పడోగే. తుమ్ నువ్వు, ఏక్ ఒక, కితాబ్ పుస్తకము, పడోగే చదువుతావు. తుమ్ ఏ కితాబ్ పడోగే, నువ్వు రేపు పుస్తకం చదువుతావు. ఓకే, సో నెక్స్ట్ చూడండి, ఉస్కే పితా కల్ ఢిల్లీ సే ఆయేంగే. ఉస్కే పితా అతని యొక్క తండ్రి, కల్ రేపు, ఓకే, ఢిల్లీ సే ఆయేంగే ఢిల్లీ నుంచి వస్తారు. అతని తండ్రి రేపు ఢిల్లీ నుంచి వస్తారు, ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఏ లడికే సోమవార్ కో ఫుట్బాల్ కా మ్యాచ్ ఖేలేంగే. ఏ లడికే ఈ బాలురు, సోమవార్ కో సోమవారం, ఓకే, ఫుట్బాల్ ఖేలేంగే ఫుట్బాల్ ఆడతారు. ఏ లడికే సోమవార్ కో ఫుట్బాల్ ఖేలేంగే అంటే ఈ పిల్లలు రేపు సోమవారం ఫుట్బాల్ ఆడతారు, అలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ మేకల్ అలీగఢ్ నహీ జావుంగా. మేకల్ అలీగఢ్ నహీ జావుంగా, నేను రేపు అలీగఢ్ వెళ్ళను. ఓకే, లడికే దిన్ మే నహీ సోయేంగే, బాలురు డే టైం నిద్రపోరు, డే టైం నిద్రపోరు. ఓకే, తుమ్ పుస్తక్ నహీ పడోగే. తుమ్ పుస్తక్ నహీ పడోగే అంటే నువ్వు పుస్తకం చదవు, నువ్వు పుస్తకం చదవు. ఓకే, సో ఈ విధంగా మనం చెప్పవచ్చు. లాస్ట్ 50 చూడండి, 58th పేజ్లో లాస్ట్ సెంటెన్స్ చూడండి. హమ్ కల్ హాకీ కా మ్యాచ్ నహీ ఖేలేంగే. హమ్ మనము, కల్ రేపు, హాకీ కా మ్యాచ్ హాకీ మ్యాచ్, నహీ ఖేలేంగే అంటే ఆడము, మనం రేపు హాకీ మ్యాచ్ ఆడము. సో ఈ విధంగా ఇప్పటికీ మన స్పోకెన్ హిందీ బుక్లో 58 పేజెస్ కంప్లీట్ చేసాం మనం. ఓకే, మన స్పోకెన్ హిందీ బుక్లో 58 పేజెస్ కంప్లీట్ చేసాం. ఓకే, ఈ spoken హిందీ బుక్ తెలుగు వాళ్ళు హిందీ నేర్చుకోవడానికి the best book అనమాట. ఓకే, ఇప్పటికే మనం 58 పేజీలు మీరు చూసుంటే మీకు అర్థమవుతుంది ఈ బుక్ ఏంటి అనేది. ఓకే, సో వీడియోస్ అన్ని చూసుంటే ఇప్పటికే, ఒకవేళ చూడకపోతే మాత్రం పైన నెంబర్స్ కనిపిస్తుంది, ఆ నెంబర్స్కి ప్లేలిస్ట్ అని మెసేజ్ చేయండి, మేము మీకు ఆ లిస్ట్ పంపిస్తాం, వీడియోస్ లిస్ట్ పంపిస్తాం, మీరు చక్కగా ఆ లింక్స్ ద్వారా ఆ వీడియోస్ అన్ని చూడొచ్చు. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా మీరు ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అంటే డైరెక్ట్గా మీరు మాతో మాట్లాడొచ్చు, మేము మీతో మాట్లాడుతూ ఉంటాం, లైవ్లో మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ ఉంటాం. సో చాలా బాగుంటాయి, చాలా బాగుంటుంది రిజల్ట్. ఆన్లైన్ క్లాసెస్కి ప్రతి నెల 25, 5 ఈ 2 డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్టయితే పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. స్పోకెన్ హిందీ బుక్స్ కావాలన్నా లేదా ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకున్నా కూడా పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఒకవేళ మీరు క్లాసెస్ అటెండ్ అవ్వడం, ఆన్లైన్ క్లాసెస్ అయినా కూడా మీ ఇంటి దగ్గర నుంచి మీరు అటెండ్ అవ్వడం వీలవదు ఒక టైంకి అనుకుంటే, ఓకే, సో మీరు వీడియోస్ చూస్తూ నేర్చుకోవచ్చు అనమాట. అంటే ఏవైతే క్లాసెస్ టీచ్ చేస్తాం మేము స్టూడెంట్స్కి, అవే క్లాస్ని రికార్డ్ చేసి మళ్ళీ మీకు షేర్ చేస్తూ ఉంటాం అనమాట. అది వీడియో కోర్స్, అది ఆ వీడియో కోర్స్ కూడా మీరు తీసుకోవచ్చు. సో వీడియో కోర్స్ కోసం కానివ్వండి, లేదా ఆన్లైన్ లైవ్ క్లాసెస్ కోసం కానివ్వండి, పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, బుక్స్ ఆర్డర్ అవ్వడానికి కూడా పైన నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, వాట్సాప్ ద్వారా మీరు మాకు just Hindi classes, Hindi books అని మెసేజ్ చేస్తే చాలు, మేము మీకు డీటెయిల్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాం. Okay, thank you so much all of you.
నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం.